ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే కనుక గడిచిన 4 రోజులుగా పెన్షన్లు చంద్రబాబు నాయుడు ఆపించాడు అంటున్నారు. ఆల్రెడీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉన్న మీకు గతంలో పెన్షన్ వచ్చిందా?
పింఛన్ అనేది ఎప్పుడు ఆగలేదు, వచ్చింది. ఇప్పుడు కూడా రేపు 3వ తారీఖు ఇస్తా అన్నారు. ఈసీ రూల్స్ ప్రకారం ఏంటంటే వాలంటరీ అనేది పర్మనెంట్గా గవర్నమెంట్ జాబ్ కాదు, it is out of temporary job. ఆ వాలంటరీ వ్యవస్థ వాళ్ళు ఈసీ రూల్స్ ప్రకారం వాళ్ళు ఎలక్షన్లో పాల్గొనకూడదు. అందువల్ల పింఛన్ అనేది ఎక్కడికి పోదు. నా తోటి సహచరులు వికలాంగులకు నేను చెప్పేది ఏంటంటే పింఛన్ అనేది ఎక్కడికి ఆగదు, ఎవరు భయపడొద్దు. ఈసీ రూల్స్ ప్రకారం వాలంటరీ వ్యవస్థ అనేది పని చేయకూడదు. సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటికి తెచ్చి ఇవ్వాలి.
అంటే ఇక్కడ ఒకటి చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేసి అవ్వాతాతల పొట్ట వికలాంగులుగా కడుపు కొట్టేశాడు, వాళ్ళకి పెన్షన్ రాకుండా ఆపాడు అని చెబుతున్నారు కదా.
చంద్రబాబు నాయుడు 200 పింఛన్ని 2000 చేసినోడు ఎందుకు ఆపుతాడు? నీకేమైనా బుద్ధి ఉందా చెప్పేవాళ్ళ కానీ నేను అడుగుతున్నాను.
కానీ ఇక్కడ ఆపాడని చెప్పి మరి పెద్దగా ప్రచారం చేస్తున్నాడు కదా. అసలు ప్రతి వృద్ధుల దగ్గరికి వెళ్ళి వీడియోలు తీసి మరీ వదులుతున్నారు కదా.
పేటిఎం బ్యాచ్ అదే పనిగా విజనరీ లీడర్ ఉన్న development, he's a development of father in Andhra Pradesh. Chandrababu Naidu ఎందుకు ఆపుతాడు? ఆ పేటిఎం బ్యాచ్కి ఏం పని లేక పేటిఎం వాళ్ళు ఒకళ్ళు తయారయ్యి ఏదో విధంగా బస్టు పట్టించాలని చూస్తున్నారు.
అంటే ఇప్పుడు 3వ తారీఖు ఇవ్వమని చెప్పి ఆల్రెడీ రూల్స్ బుక్ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా డైరెక్ట్గా అకౌంట్లో వేయమంటుంది, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా పంచమని చెప్తున్నారు కదా. దీన్ని ఎందుకని వీళ్ళు పరిగణనలోకి తీసుకోవట్లేదు అంటారు?
ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో యాజ్ గవర్నమెంట్స్ రూల్ ప్రకారం వాళ్ళు తెచ్చి ఇవ్వాలి. వాలంటరీ వ్యవస్థ అనేది ఇవ్వకూడదని ఎలక్షన్ కమిషన్ రూల్. మన
దానికి చంద్రబాబు నాయుడే కంప్లైంట్ చేశాడు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేయడం మీరు చూసారా? పేటీఎం బ్యాచ్
చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ చేత చేయించాడు, నిమ్మగడ్డ రమేష్ వాళ్ళ ఆస్థాన కవి లాంటి వాడు అని చెప్తున్నారు కదా.
నిమ్మగడ్డ రమేష్ ఇంకోటి ఇంకోటి కాదు, చంద్రబాబు నాయుడు ఆపమని మీరు చూసారా? ఎక్కడైనా వీడియోలో ఉన్నారా? ఉంటే మీరు తేండి, మేము దానికి సాక్ష్యంగా ఉంటాం. 70,000 మంది లక్షల మంది కార్యకర్తలు.
ఓకే, ఓవరాల్గా ఏమంటారు మరి ఈ పెన్షన్ ఆగటానికి కారణం ఎవరు?
పెన్షన్ అనేది ఆగలేదు, రేపు తెలిసిద్ది ఏంది అనేది, what is what అనేది. చంద్రబాబు నాయుడు ఆపారనే పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరారు.